పెరుగుడు ఆగిపోతుంది, కింద అనేది గడ్డి లేస్తుంటుంది, అవునా కదా? మరి గడ్డి లేచింది అన్నప్పుడు నీకు దంతే కొడతామంటే సాగుతుందా?
సాగదు.
సాగదు. ఒక పదిహేను రోజుల దాకా నీకు దంతే లోపలికి పోనే రాదు. మరి అలాంటప్పుడు నీకు మనదేం చేస్తా అంటే పడ్డది పడ్డది మొత్తం వాటర్ మొత్తం కిందికి గుంజేసుకుంటుంది అన్నట్టు.
ఉమ్.
వాటర్ ఎన్ని రోజులైనా పడని, పది రోజులు, పదిహేను రోజులు, నెల రోజులు, ఎంతనైనా పడని, ఆ పడ్డ వాటర్ మొత్తం ఇది కిందికి గుంజేసుకుంటారు.
ఉమ్. ఉమ్.
గుంజేసుకుని మీద మొత్తం పొడి పొడి ఇస్తారు.
ఉమ్.
నీకు ద పది రోజులకు పదిహేను రోజులకు దంతి నడిచేది రెండు రోజులు దంతి నడుస్తుంది.
ఉమ్.
అంత అద్భుతంగా పనిచేస్తుంది. ఇగో మళ్ళా వర్షం పడుతుంది.
అయిపోయింది.
మనం ఏం చేస్తుంటే మడి మీద నీళ్ళు వేస్తుంటే, అవునా కదా సార్? అప్పుడు నీళ్ళు ఎక్కువ అవుతుండే, పంట తక్కువ తీసుకుంటుంది, ఎక్కువ నీళ్ళు పెట్టి తక్కువ పంట తీసుకుంటుంటే.
ఉమ్.
దానికన్నా మనం తర్వాత ఏం చేసినాం, కాలువలలో పెడుతున్నాం, అవునా కదా సార్?
ఉమ్.
ఇప్పుడు కాలువలలో నీళ్ళు వార్పిస్తున్నాం, అట్లా కొద్దిగా తక్కువ నీటితో ఎక్కువ పంట తీసుకుంటున్నాం. దానికన్నా అడ్వాన్స్ టెక్నాలజీ ఏంది, డ్రిప్ సిస్టమ్ వచ్చింది, అవునా కదా సార్? కొన్ని నీళ్ళతోనే ఎక్కువ పంట తీసుకుంటున్నాం. మరి దానికన్నా ఇది అడ్వాన్స్ టెక్నాలజీ అన్నట్టు.
ఉమ్.
ఇప్పుడు దున్నేసింది నా ఎట్లా సార్?
భూమిని కొయ్యనియదు.
ఉమ్.
భూమిలో నీకు ఉదాహరణకు ఒక ఐదు ఐదు లీటర్ పది తడులు పెడితే పంట వస్తాయి అనుకో, ఐదు తడులు పెడితే పంట వస్తుంది.
ఉమ్.
ఒక తడిని మొత్తం ఇది దాచిపెట్టుకుంటుంది.
ఉమ్.
మళ్ళీ ఒక పది రోజులు పదిహేను రోజులు ఎండ కొట్టింది, పూతంతా రాలిపోతుంది, అవునా కదా?
ఉమ్. ఉమ్.
మరి ఆ పూత రాలిపోయినప్పుడు నువ్వు ఇబ్బంది పడతావు కదా.
ఉమ్.
ఒక పది రోజులు పదిహేను రోజులు ఎండ కొట్టిందంటే పూతంతా రాలిపోతుంది, ఇబ్బంది పడతావు.
ఉమ్.
ఇది వేసుకున్నావంటే ఇది ఏం చేస్తా అంటే నీకు మొత్తం తీసుకున్న నీటిని మళ్ళీ రివర్స్ ఇస్తా అన్నాడు. తీసుకునే వర్షం ఎక్కువ తీసుకున్నది, తక్కువ ఉన్నప్పుడు రివర్స్ ఇస్తా అన్నాడు.
హలో.
ఎగో ఇట్లా చూడండి, ఇప్పుడు ఇలా నీళ్ళు చూడండి ఒకసారి.
అది గట్టిగా అయింది, అదేమో నీళ్ళు లేకుండా అది గుంజుకున్నది.
ఆ,
ఇప్పుడు ఇలా నీళ్ళు అట్లనే కనిపిస్తుంది మనకు, అవునా కదా?
ఆ.
ఇగో ఇలా నీళ్ళు ఎక్కడ పోయినాయి మరి?
ఉన్నది.
కిందికి గుంజుకున్నది.
ఇది భూమిని ఉబ్బిస్తుంది అన్నాడు, భూ భూమిని పొంగిస్తుంది అన్నట్టు.
మరదలు బాగా పంపించాలా?
ఉమ్.
భూమిని పొంగిస్తుంది కాబట్టి మీకు నీళ్ళు అనేది మొత్తం మీద పీల్చేసుకొని అట్లనే ఉబ్బినట్టు ఉంటుంది అన్నట్టు.
దా
ఉమ్.
మళ్ళీ నీకు ఎంత అవసరం ఉంటే అంతే ఇస్తే, మళ్ళీ చెట్టుకి
దా దా.
ఉమ్.
ఎంత అవసరం అంతే ఇస్తే, బాగా తీసుకుంది కదా నీళ్ళు బాగా ఇస్తే అనుకోగలరు.
ఉమ్.
అట్లా ఇయ్యది, చెట్టుకి ఎంత అయితే అవసరం నీరు అంతే ఇస్తుంది. చెట్టు ఎప్పుడు పచ్చగా ఉంటుంది, ఓకేనా? ఇలా నీళ్ళని మొత్తం అయితే ఎంబడెంబడే మొత్తం తీసేసుకుంటుంది అన్నట్టు, భూమిని ఉబ్బిస్తుంది నీరు పట్టే భూమిలో మొత్తం అన్నట్టు.
మా
ఉదాహరణకి ఇప్పుడు ఇది మట్టిలో వేసి చూపించినాం కదా, మీకు ఒక డైరెక్ట్ వేసి చూపిస్తాం, మీకు ఏర్పడుతుంది.